ఆషాఢమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండుగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశిగా కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్లి నాలుగు నెలలు విశ్రాంతి తీసుకుంటాడని నమ్ముతారు. ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరగవు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షాన్ని కోరుకుంటారు. ఈ రోజు ఉపవాసం చేయడం, విష్ణు పూజ తులసి దళాలతో చేయడం, విష్ణు సహస్రనామం లేదా అష్టోత్తర శతనామావళి పఠించడం, భాగవతం వంటి పవిత్ర గ్రంథాలను చదవడం, రాత్రి జాగరణతో విష్ణునామ స్మరణ చేయడం ఎంతో శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ వంటి మంత్రాలను జపించాలి. అలాగే మాంసాహారం, మద్యపానం, అసత్యం, కోపం వంటి దుష్ప్రవర్తనల నుండి దూరంగా ఉండాలి. తులసి పత్రాన్ని తీయకూడదు, కానీ పూజలో ఉపయోగించవచ్చు. ఈ ఏకాదశి పాటించేవారు జన్మ జన్మల పాపాల నుండి విముక్తి పొందుతారని పురాణాలలో చెప్పబడింది. శ్రీహరికి ఈ రోజు అర్పించే భక్తి వ్రతాలకు నాలుగు రెట్లు ఫలితాలుంటాయని విశ్వాసం.